ఒక వ్యక్తి ఎంఎస్ఎంఈ లోన్ కోసం వెళితే బ్యాంక్ మేనేజర్ ఆ వ్యక్తితో ఇలా మాట్లాడారు. చెరువు కట్టాలి, ఆ చెరువుకు నీరు పోయాలి, ఆ నీటిలో చేప పిల్లలు వెయ్యాలి, ఆ పిల్లలు పెద్దదైతే అప్పుడు డిసైడ్ చేస్తా లోన్ ఇవ్వాలా లేదా అని అని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో యూనియన్ బ్యాంకులో ఒక సాధారణ వ్యక్తి ఒక లోన్ పొందడం కోసం బ్యాంకర్ల చుట్టూ కాళ్లకు చెప్పులు అరిగేలా తిరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లాలో చూస్తూ ఉన్నాం. అదే ఒక యుబిఐఎస్ఎల్ అనే థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా ఒక రుణం కోసం మనం బ్యాంకు చుట్టూ వెళితే ఒక మూడు నాలుగు రోజుల్లో అది పూర్తయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక సాధారణమైన వ్యక్తి ఒక లోను కోసం బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి కమిషన్ బ్యాంకుకు రాదు. అదే యూబిఎస్ ద్వారా వెళితే కస్టమర్ దగ్గర నుంచి కమిషన్ తీసుకుంటూ ఆ యూబిఎస్ లో ఎల్ మళ్ళీ యూబిఎస్ఎల్ మళ్ళీ ఇక్కడ రీజనల్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కమిషన్ ని అక్కడ అందజేయడం తోటి ఇటువంటి అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. యూనియన్ బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం ఒక ప్రమోషన్ పొందినటువంటి ఉద్యోగి ఎవరైనా కానీ అదే పరిధిలో కొనసాగించడానికి వీలు లేదని క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చాయి. కానీ కడప జిల్లా కడప నగరానికి సంబంధించి రీజనల్ హెడ్ దీనికి విరుద్ధంగా కడప నగరంలోని రెండు బ్రాంచ్లలో పదోన్నతి పొందినప్పటికీ ఇద్దరు మేనేజర్లకు ట్రాన్స్ఫర్ ఇవ్వకుండా లోపాయుక్తకు పాల్పడి అవినీతికి ప్రోత్సహిస్తూ వాళ్ళని అదే బ్రాంచ్లో కొనసాగిస్తుంది. దీనిపై ఉన్నతాధికారులకు తెలిసినప్పటికీ వాళ్ళు చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు నెలకొనుంది. దీనిపై ఉన్నతాధికారులకు తెలిసినప్పటికీ వాళ్ళు చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలకు లోను రాని ఈ స్థితి. ఇలా బ్యాంక్ మేనేజర్లే ఇలా చేస్తే ప్రజలు లోను కోసం పరితపించాల్సిన అవసరం పడాల్సిన అవసరమే లేదు అనుకోవాల్సిన పరిస్థితి. పేదవాడు పేదవాడుగానే ఉండాలా, అవినీతి పరులు రాజ్యాలు రాజ్యాలు కొనేట్టుగా ఉండాలా, అవినీతి పరులు దొరల్లాగా పోతున్నటువంటి పరిస్థితి. అవినీతి పరులను ఏలెత్తి చూపిస్తే ఆ ఏలును కట్ చేస్తాం అంటున్నటువంటి ఉన్నతాధికారులు. ఎప్పటికీ అవినీతి అనేది నిజ నిర్ధారణ అయినప్పుడు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి. ఇదే ఉన్న స్థితి, ప్రజలు తెలుసుకోవాల్సిన పరిస్థితి, అధికారులు దృష్టి సారించాల్సిన పరిస్థితి. ఇప్పుడైనా తెలుసుకొని ఆ అధికారుల పైన అజమాయిషీ చేసి వారిని క్రమశిక్షణ బాటలో పెట్టాల్సిన మీ పరిస్థితి. లోను ఇప్పించిన వారికి ఉన్నత స్థితిని కల్పించాలని కోరుకుంటున్నాం AKTV news ఛానల్ ద్వారా.